నమస్తే అండి, welcome to Radhakrishna Handlooms. ఈరోజు మనం చూస్తున్న మోడల్ వచ్చేతలకి కటింగ్ బుటా శారీస్ లేటెస్ట్ కలెక్షన్తో ఈరోజు మన వీడియో స్టార్ట్ చేస్తున్నాం. మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ దాకా వీడియోని మిస్ కాకుండా చూడండి. లేటెస్ట్ కలెక్షన్ కటింగ్ బుటా శారీ. శారీ మొత్తం మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుంది. శారీ బోర్డర్ వచ్చేతలకి మనకి ఇలా సిల్వర్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా ఆల్ ఓవర్ వస్తుంది. శారీ మధ్య మధ్యలో మనకి సిల్వర్ బుటాస్ వస్తాయి. మనం చూస్తున్న కటింగ్ బుటా శారీస్లో మీకు నచ్చిన కలర్స్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. Free shipping. Cutting buta శారీస్లో ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. పళ్ళు వచ్చేతలకి మనకి డిజైన్ వస్తుంది. శారీ కలర్ వచ్చేతలకి మనకి స్కై బ్లూ కలర్ వస్తుంది. శారీ మొత్తం సేమ్ ఆల్ ఓవర్ వస్తుంది. శారీ మొత్తం మనకి same design, same all over butas వస్తాయండి. మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో ఇప్పుడు మనం చూస్తున్న ఆల్ ఓవర్ కటింగ్ బుటాస్లో మీకు నచ్చిన శారీని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. Free shipping. ఇప్పుడు మనం చూస్తున్న ఆల్ ఓవర్ కటింగ్ బుటాలో నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. పళ్ళు వచ్చేతలకి మనకి పింక్ కలర్ వచ్చి శారీ మొత్తం, శారీ పళ్ళు మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్తో వస్తుంది. శారీ కలర్ వచ్చేతలకి మోహిని గ్రీన్. మనకి శారీ మొత్తం ఇలా కటింగ్ బుటాస్ అను ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. ఈ చీర చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. శారీ బోర్డర్ వచ్చేతలకి మనకి సిల్వర్ వస్తుంది. చాలా బాగుంటుందండి ఈ శారీ వచ్చేతలకి. ఇప్పుడు మనం మన రాధాకృష్ణ హ్యాండ్లూమ్స్లో ఆల్ ఓవర్ కటింగ్ బుటాస్ చూస్తున్నాం. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. Free shipping. Sari all over cutting బుటాస్లో ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. పళ్ళు వచ్చేతలకి లక్స్ గ్రీన్ వస్తుంది. శారీ పళ్ళు మొత్తం మనకి ఆల్ ఓవర్ వస్తుంది.
శారీ కలర్ వచ్చేతలికి మనకి పింక్ కలర్ వస్తుంది. శారీ మొత్తం మనకి same design same all over వస్తుందండి. శారీ మొత్తం మనకి కటింగ్ బుటాస్ ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కలరు. మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఆల్ ఓవర్ కటింగ్ బుటాస్లు ఇప్పుడు మనం నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. శారీ పళ్ళు వచ్చేతలికి మనకి ఎల్లో కలర్ వస్తుంది. శారీ పళ్ళు మొత్తం మనకి ఇలా ఫ్లవర్స్ అండ్ డిజైన్ వస్తుంది. మనకి శారీ కలర్ వచ్చేతలికి ఆరెంజ్ కలర్ అండి. శారీ మొత్తం మనకి కటింగ్ బుటాస్ ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. శారీ మొత్తం సేమ్ డిజైన్ రన్ అవుతుంది. శారీ బార్డర్ వచ్చేతలికి మనకి సిల్వర్ వస్తుంది. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కలరు. ఇప్పటి వరకు మీరు చూసిన ఆల్ ఓవర్ కటింగ్ బుటాస్లో మీకు నచ్చిన కలర్ని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి. ఇప్పుడు మనం కటింగ్ బుటాస్లో నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. శారీ పళ్ళు వచ్చేతలికి మనకి గ్రీన్ కలర్ వస్తుంది. శారీ పళ్ళు మొత్తం మనకి ఆల్ ఓవర్ ఫ్లవర్స్ వస్తుందండి. మనకి శారీ కలర్ వచ్చేతలికి రాయల్ బ్లూ వస్తుంది. మనకి శారీ మొత్తం కటింగ్ బుటాస్ ఆల్ ఓవర్ బుటాస్ వస్తాయండి. చాలా ఎక్సలెంట్గా ఉంటుంది కలరు. శారీ బార్డర్ వచ్చేతలికి మనకి సిల్వర్ వస్తుంది. శారీ మొత్తం సేమ్ డిజైన్ రన్ అవుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది శారీ. ఇప్పుడు మనం ఆల్ ఓవర్ కటింగ్ బుటాస్లో నెక్స్ట్ కలర్ చూస్తున్నామండి. శారీ పళ్ళు వచ్చేతలికి మనకు ఆల్ ఓవర్ వస్తుంది. శారీ మొత్తం మనకి ఇలా రిచ్ పళ్ళు వస్తుందండి. శారీ పళ్ళు కలర్ వచ్చేతలికి ఎల్లో కలర్, చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు మనం శారీ కలర్ చూద్దాం. శారీ కలర్ వచ్చేతలికి మెజంతా వస్తుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది కలర్ కాంబినేషన్. ఇప్పటి వరకు మనం చూసిన ఆల్ ఓవర్ కటింగ్ బుటాస్లో మీకు నచ్చిన చీరని స్క్రీన్ షాట్ తీసి డిస్క్రిప్షన్లో ఉన్న నెంబర్కి వాట్సాప్ చేయండి. మీ ఆర్డర్ని ఇప్పుడే బుక్ చేసుకోండి.